Welcome to A P T V ten news. Ration డీలర్ల మజాకా, లబ్ధిదారులకు ప్రాణ సంకటం. స్టాక్ ఉన్నా లేవంటూ బుకాయింపు. సక్రమంగా రేషన్ అందక పస్తులుంటున్నామంటున్న లబ్ధిదారులు ఆగ్రహించి తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయింపు. కర్నూలు జిల్లా కోసిగిలోని మూడు, నాలుగు, ఐదు వార్డులలో రేషన్ బియ్యం వేసే డీలర్లు సక్రమంగా వేయకుండా లబ్ధిదారులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని పలువురు లబ్ధిదారులు ఆగ్రహించి గురువారం నాడు తహసీల్దార్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున బైఠాయించి నిరసన తెలుపుతూ జరుగుతున్న విషయాన్ని రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. లబ్ధిదారులు మాట్లాడుతూ ప్రభుత్వం పేద ప్రజలకు ఆహార భద్రత కింద ఉచిత రేషన్ పంపిణీ చేస్తుంటే అది కాస్త ఈ డీలర్లు కొంతమంది పక్కదారి పట్టిస్తూ నల్ల బజార్కు తరలిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. రేషన్ కార్డులో ఆరు మంది కుటుంబ సభ్యులు ఉంటే ముప్పై కిలోల రేషన్ బియ్యం తూకం వేసి ఇస్తారు. కానీ అవి కాస్త ఇరవై నాలుగు కిలోలు మాత్రమే ఉంటాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా తమ సొంత ఇంటి నుంచి బియ్యం వేస్తున్నట్టు లబ్ధిదారుల కొంతమంది డీలర్లు అవహేళనగా మాట్లాడుతూ అవమానపరుస్తున్నారని లబ్ధిదారులు పేర్కొన్నారు. సకాలంలో రేషన్ షాపులు తీయకుండా లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా బియ్యం స్టాక్ ఉన్నా లేవని బుకాయించి వేరే డీలర్ దగ్గరకు వెళ్ళండి అంటూ సాకులు చెప్పడం, అక్కడికి వెళ్తే ఆ డీలర్ అక్కడ కూడా లేవంటూ బియ్యం అయిపోయాయంటూ అబద్ధాలు చెబుతూ లబ్ధిదారులు బతుకులతో ఆటలు ఆడుకుంటున్నారని, డీలర్లు సక్రమంగా బియ్యం వేయకపోవడం వలన చాలా సందర్భాలలో పస్తులు కూడా ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేస్తూ లబ్ధిదారులు బతుకులతో ఆటలాడుకుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న డీలర్లపై తగు చర్యలు తీసుకుని వెంటనే అధికారులు విచారించి అలాంటి డీలర్లను తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
లేదంటే ఇంక బోసులు దొడ్డాలంటే అసలు భీమా అయ్యారు వాళ్ళంటే అసలు. బోసులు దొడ్డి అనమేస్తా పోతే అనమేస్తా పోతే బొంబాయి రెండు పో అంటారు. బొంబాయి రెండు పో అంటే అగ్నర్శత పో, అగ్నర్శత పో అంటే మానకరత పో అంటారు. మానకరత పో అంటే వాళ్ళు ఇప్పుడు ఎవరు ఎవరి ప్రకారం అంటే ఇప్పుడు సీరియల్ ప్రకారం వచ్చింది, సీరియల్ ప్రకారం వేయొచ్చు కదా, ఎవరు వాటర్లకు వాళ్ళు వేయొచ్చు, దానికి సంబంధించింది ఏం లేదు. దాని సీరియల్ ప్రకారం వేయంటే ఇప్పుడు నాతో అయిపోయిన బియ్యము ఏరే దగ్గర పో, ఏరే దగ్గర నుంచి వాటర్కి పో అంటే వాళ్ళు ఏం అనడం లేదయ్యా. ఫస్ట్ మెయిన్ మానకరాజు వాళ్ళ అక్క కొడక, వాళ్ళ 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 చెల్లెలు కొడక, ఆ పిల్లోడే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చేది, ఎవడు లేదు అసలు వాటర్లో ఏం తప్పలేదు. ఆ పిల్లోడే ఫస్ట్ వార్నింగ్ ఇచ్చేది, ఎవడు ఈడు అసలు. ఆ పిల్లోని మాత్రం క్యాన్సిల్ చేయాలి. మొదలు బియ్యం మనసు సస్తంగా ఏమని అవకాశం కూర్చుని పిల్ల తెల్లిసి యాజం నాలుగింటి మూడు గంటలు రెండు గంటలకి లేని ప్రకారం పోవాలి. క్యూలం పోయినట్లు క్యూలం పోయినట్టు పోయి లేని ప్రకారం పోయి మనం కూర్చునేది ఏమి మరి వచ్చేది చెంచులు కాలుతుంది లేదు, అదేం అవసరం ఏమన్నా వాడు వచ్చి వాడు వేసేది చేసేది లేదు. ఈ నెల బియ్యం లేదంటే ఎవరితో పోలు వచ్చేది ఇరవై ఐదు కేలు ముప్పై కేలు వచ్చా ఇంకా బియ్యం లేదంటే అంగిట్లో పోవాలంటే ఇరవై రెండు రూపాయలు కేజీ. మనం దుడిచేది ఎంత తినేది ఎంత దాంట్లో.
సో అన్నిసార్లు ఒక నెల అయితే సరిపోతుంది. పోయిన నెల వేసిరు అంతా ఎక్కడ ఏడని వేసుకోవాలంటే ఈ ఈ నెల వచ్చి సీరియల్ ప్రకారం కాబట్టి వేయాలి. మీకు తప్పితే ఇంకెవరు సీరియల్ ప్రకారం వాళ్ళు వేయొచ్చు కదా. నా తను లేవు నీ తను లేవంటే ముందు ముందరే బస్సుల దొడ్డలు ఎత్తేస్తారు. మా తల్లి ఏ ఫోన్ అనకేసి అంటారు. ముందు ముందరే వాళ్ళ తగ్గ వాళ్ళు యాభై మందికి తెచ్చుకుంటారు. వాళ్ళు కొన్ని కొన్ని అంగన్వాడికి పోతాయి, కొన్ని వాళ్ళు వేసుకుంటారు.
వచ్చే ఏళ్ళు వస్తుంది కదా, నన్ను వచ్చేలేను, మీరు ఉండండి అని ఎటింగ్. మరి మామూలు నాడు కుసిన పెట్టుడు పూదిని పోతాడు. నాలుగు గంటలు పోతే మూడు గంటలు పోతాడు. పొద్దున్న పది గంటల వరకు వేస్తాడు, ఒక గంట రన్నింగ్ చేస్తాడు, పోయిస్తాడు ఇంటికి.
కాబట్టి వాడు ఏం చేస్తాడు, నాలుగు దినాలు వేస్తాడు కాకుండా మూడు దినాలు వేస్తాడు. ఒక్కొక్కరు ఏం చేస్తాడు, గంట గంట వేసి ఏం నాలుగు దినాలు సెట్ చేస్తాడు. నాలుగు దినాలు సెట్ చేసిందేమో నాలుగు దినాలు వేసామా అయిపోయా బియ్యం అంటారు. మరి ఏమని అడిగినా ఏ మా డాక్టర్లు ఏమబ్బా ఏం చెప్పే ఎట్లా అంటే వేస్తే వేసుకో, లేకుంటే వెళ్ళిపో దేనికి పో అంటాడా, లేకపోతే ఎవరు చెప్పుకుంటే చెప్పుకో అంటాడు ఆ మనిషి.
ఇప్పుడు చెప్పు.
బొంబాయి ఈరಣ್ణ, బోసల దడ్డి ఈరಣ್ణ, అగ్గి నరసుడు. మాకు బియ్యం వేయరు ఏటకి పోతే కానీ.
ఎన్ని రోజులైంది?
నాలుగు రోజులే తిరిగి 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 నాలుగు రోజులు పోయినారు.
ఎందుకు నాలుగు రోజులు మేము పోయి తిరిగి వస్తాం. ఆ పోతే ఆ చెంచులు తొంతారు, గగ్గెదుంటారు. భూలాక నేళ్ళాక ఏం చెప్పుసినాల.
ఎన్ని పార్టీ పెట్టి కూర్చున్నారు.
ఇప్పుడు ఇంతకు పారు వచ్చేది. ఆ బియ్యం వేయకే కానీ మాకు ఇంత పారు పారు వచ్చిండేది.
అందరు మాట్లాడండి, మీరు ఊరుకో ఉండండి. మీరు చెప్పండి, బియ్యం బాగా చేసే వాళ్ళే కావాలి మాకు. వాళ్ళని మా వాళ్ళు ఉంటే ఏం లేదు.
ఏ బాబు, ఆ, మనకు పోర్టబిలిటీ కింద ఉన్నాయి కదా వీళ్ళు, వీళ్ళంతా వస్తారు. ఇప్పుడు మనకు ఎంతవరకు జీరో అయితే అ- అక్కడ దాకా వేసేసేమో. ఏ ఏ రీజన్స్ చెప్పొద్దు ఇంకా. ఆ? ఇప్పుడు వస్తున్నారు చూడు, వేసేసి. ఆ, నువ్వు ముందు వెయ్యి, నువ్వు ముందు వెయ్యి. ఆ, నువ్వు.